నమస్తే, నేను మీ Kambampati Satyanarayana Prajapati. Contract JL, DL మరియు పాలిటెక్నిక్ లెక్చరర్స్ regularization మీద మే 4వ తారీఖు నాడు, అంటే ముందు డేట్ వేసి కోర్టు మన సంబంధించినటువంటి ఆ యొక్క ఆర్డర్స్ను కూడా వీళ్ళు తుంగలో తొక్కి రెగ్యులరైజ్ చేసినటువంటి విషయం మనం చూసినాం. ఆ రోజు కూడా హైయర్ ఎడ్యుకేషన్లో కూడా మేమందరం పోయి కూడా దీన్ని అడ్డుకొని అక్రమ మార్గంలో regularization చేస్తున్నారు, ఇది తప్పు అని చెప్పేసి కూడా మేము నిలదీస్తే మమ్మల్ని స్టేషన్లో బంధించి పోలీసులు తీసుకెళ్లి మమ్మల్ని జైల్లో పెట్టి బంధించి వాళ్ళ ఆర్డర్ కాపీస్ ఇచ్చుకున్న తర్వాతనే మమ్మల్ని రిలీజ్ చేయడం జరిగింది. నిన్నటికి నిన్న మళ్ళీ కూడా మేము డిసెంబర్ 18 తారీఖు నాడు కూడా కంప్లైంట్ ఇచ్చినాం. నిన్న కూడా వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినాం. మీరు అందరు కూడా చూసిర్రు. ఈ యొక్క కాంట్రాక్ట్ లెక్చరర్స్ని రెగ్యులరైజ్ చేసినటువంటి చాలామంది లిస్టులలో చాలామంది కూడా ఫేక్ సర్టిఫికేట్ల ద్వారా రెగ్యులరైజ్ అవ్వరు. మరి ఫేక్ సర్టిఫికేట్లు ఉన్నప్పటికీ కూడా వీళ్ళ దృష్టికి వచ్చినప్పటికి కూడా అసలు వీళ్ళు అర్హత లేకున్నప్పుడు కూడా వీళ్ళకి స్పెషల్గా జీతాలు ఇవ్వాలని చెప్పేసి జీవోలు జారీ చేస్తున్నటువంటి దరిద్రం ఈ తెలంగాణలో ఉంది. ఒక దిక్కేమో పీజీలు, పిహెచ్డీలు, ఎంఈడీలు చేసి ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ కోసం ఎదురు చూసుకుంటా ఇంత పెద్ద యుద్ధాలు జరుగుతుంటే ఇంత పెద్ద ఎత్తున ఒక జరిగినట్టు మహాయుద్ధంలో kcr అంతటి అహంకారాన్ని మేము గద్దెదించి మేము ఆ విద్యార్థి నిరుద్యోగుల విజయంగా ప్రకటించుకున్నటువంటి ఈ కాలక్రమంలో ఇంకాను కూడా ఫేక్ సర్టిఫికేట్ల ద్వారా, దొంగ సర్టిఫికేట్ల ద్వారా ఉద్యోగాలు పొందినటువంటి ఈ దొంగ కాంట్రాక్ట్ జైలు డిఎల్ వాళ్ళందరికీ ఇంకా కూడా జీతాలు ఇస్తూ వాళ్ళకి జీతాలు ఇవ్వాలని చెప్పేసి సర్క్యులర్లు జారీ చేస్తున్నటువంటి ఈ అధికారులను మనం ఏమనాలి? నిరుద్యోగుల పొట్టగొట్టినటువంటి వీళ్ళని ఏ విధంగా శిక్షించాలి? మీరందరూ కూడా సన్నద్ధం కావాలి. ఎందుకంటే నిన్న పోయి మేము మళ్ళీ కంప్లైంట్ ఇచ్చి రావడం జరిగింది. నేను మన శంకర్ అన్న కలిసి పోయి కంప్లైంట్ ఇచ్చి వచ్చినాం. దున్నపోతు మీద వాన పడ్డట్టుంది అధికారుల పరిస్థితి. ఇంకా kcr, మా సీఎం kcr హయాంలోనే మేము ఉన్నామన్న భ్రమలో బతున్నారా వీళ్ళు అనిపిస్తుంది. ప్రభుత్వం మారింది అన్న సోయి వీళ్ళకు ఉందా లేదా అని చెప్పేసి కూడా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కాంట్రాక్టు జేఎల్ డిఎల్ అని రెగ్యులరైజ్ చేయడం అనేది ఒక రాజ్యాంగ విరుద్ధమైనటువంటి, చట్ట విరుద్ధమైనటువంటి చర్య. పైపెచ్చు ఫేక్ సర్టిఫికేట్లు అంటే అర్హత లేకున్నా కానీ మినిమం వాళ్ళకి క్వాలిఫైయింగ్ ఎలిజిబిలిటీ లేకున్నా కానీ వాళ్ళని తీసుకొచ్చి రెగ్యులరైజ్ గెస్టెడ్ పోస్టులు పచ్చ పెన్నులు చేతిలో పెట్టింది గత ప్రభుత్వం. మరి వాళ్ళని మేము గమనించి వాళ్ళని వెతికి మేము ఎంతో కష్టపడి ఈ దొంగలందరినీ కూడా వాళ్ళ చిట్టాను బయట పెట్టి మేము కంప్లైంట్ చేసినాం. సుమారుగా మా దగ్గర వాళ్ళ డేటా సుమారు 1000 మంది దాకా చాలామంది కూడా అర్హత లేదని చెప్పేసి కూడా ఇంకా బయట పడతా ఉన్నవి. మొత్తం వాటిని మొత్తం చిట్టా చేసి దాన్ని మొత్తం కూడా ప్రభుత్వానికి సమర్పించి revanth reddy గారికి మేమంతా కూడా నివేదిక ఇచ్చేటువంటి పనిలో మేము ఉన్నాం. వీళ్ళందరూ ఎవరైతే సహకరించారో, ఈ దొంగలకి రెగ్యులరైజ్ చేయడానికి కోసం ఎవరైతే సహకరించారో వాళ్ళందరినీ కూడా జైళ్ళకు పంపాలి. జైళ్ళకు పంపించి కఠినంగా శిక్షించాలని చెప్పేసి కూడా మేము ప్రధానంగా మేము డిమాండ్ చేస్తూనే మేము ఒక ప్యారలల్గా మేము వీళ్ళని టర్మినేట్ చేయించి వీళ్ళందరినీ కూడా ఇంటికి పంపించి స్వచ్ఛమైనటువంటి అర్హత కలిగినటువంటి ఉద్యోగాల కోసం ఎంతో కాలం నుంచి ప్రిపేర్ అవుతున్నటువంటి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇప్పించడం కోసం మేము ఖచ్చితంగా పనిచేస్తామని చెప్పేసి కూడా మీ అందరూ కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. జై తెలంగాణ, జై జై తెలంగాణ.